శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. భైరవం క్షేత్రపాల్. భైరవుడు క్షేత్రాన్ని పరిరక్షిస్తూ ఉంటాడు. నేను గతంలో చెప్పాను భైరవానికి సంబంధించిన వీడియో చేసినప్పుడు. ఇది భైరవం సిరీస్. మనకు చెప్పబడినటువంటి అష్టభైరవులే కాకుండా అదనంగా మంత్రశాస్త్రంలో దిగ్బంధనాలకు ఉపయోగించేటువంటి భైరవుల గురించి ఈ సిరీస్లో మీకు తెలియజేస్తాను. దీని గురించి మీలో చాలామంది అడిగారు నన్ను, భైరవానికి సంబంధించిన సిరీస్ చేయమని. చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ శాస్త్రంలో ఆయా భైరవం ఉపయోగిస్తున్నప్పుడు వాటిని ఎలా ప్రేరణ చేయాలనే విషయం నేను ఈ సిరీస్లో తెలియజేస్తాను. ఇక ఈ కార్యక్రమం అంతా కూడా ఉపోద్ఘాతం భైరవానికి సంబంధించి, భైరవ ఆవిర్భావానికి సంబంధించినటువంటి విషయాలు నేను గతంలో చెప్పాను. దాని గురించి మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పను. ఎందుకంటే ఒకవేళ ఆ విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన పాత వీడియో చూడండి. చెప్పిన విషయాన్నే చెబుతూ వినేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు మరలా ఈ సబ్జెక్ట్ అంతా వినాలన్నా వాళ్ళకి ఆసక్తి ఉండదు. అందుచేతనే ముఖ్యమైన అంశాల గురించి చర్చిస్తాను. భైరవుడు క్షేత్రపాలకుడు. చాలామంది క్షేత్రం అంటే ఒక ప్రదేశం అనుకుంటారు. ప్రదేశం కాదు, మన శరీరం కూడా క్షేత్ర సమానం. మన శరీరాన్ని కూడా ప్రొటెక్ట్ చేసేవాడిని భైరవుడు అంటారు. అలాగే మనం ఏదైనా ఒక మంత్రాన్ని ప్రేరణ చేస్తున్నప్పుడు ఆ మంత్రం ఇతరులు దొంగిలించకుండా, అంటే భక్షిణీ విద్య లాంటివి ఉపయోగించి మన మంత్రాన్ని నిర్వీర్యం చేయడం, కట్లు కట్టడం ఇలాంటివి లేకుండా మన మంత్రాన్ని రక్షించుకోవడానికి ప్రతి మంత్రానికి కూడా, అంటే ఈ ఉత్తర విద్యాక్రమం దాటిన తర్వాత కొన్ని కొన్ని ఉత్తర విద్యాక్రమాల్లో మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాల లగాయతు భైరవాన్ని ఉపయోగిస్తారు. పూర్వ విద్యాక్రమంలో ప్రేరణ తక్కువగా ఉంటుంది. మహాగణపతి, బాలాసుబ్రహ్మణ్యం వీటికి భైరవ దిగ్బంధనం అక్కర్లేదు. ఉత్తర విద్యాక్రమంలోకి వెళ్ళిన తర్వాత చండీ, శూలిని ఇలాంటి విద్యలు ప్రేరణ చేస్తున్నప్పుడు భైరవ దిగ్బంధనం చేసుకుని మంత్రజపం చేయవయ్యా అని చెప్తారు. ఎందుకంటే దాని తీవ్రత పెరిగే కొద్దీ దాన్ని దొంగిలించే వాళ్ళు కూడా సిద్ధంగా ఉంటారు. మన దగ్గర సరైన రక్షణ లేకపోతే కనుక మనం ఏదైతే కష్టపడి జపం చేసుకుని సముపార్జన చేసిన పటుత్వం ఉంటుందో దీన్ని కాజేస్తారు. ఈ కాజేయడానికి గతంలో కూడా చెప్పాను, 1.5 నుంచి 3 నిమిషాలు మన పక్కన ఉంటే చాలు, వాళ్ళు సులభంగా మంత్రాలకు సంబంధించిన పట్టు అంతటినీ కూడా గ్రహించేస్తారు. దాన్ని మరలా మన దగ్గర ఎలా ఉపయోగంలో ఉంటుందో ఆ విద్య అలాగే వాళ్ళు కూడా ఉపయోగించుకోగలుగుతారు. ఆ మంత్రం మన దగ్గర నుంచి విడిపోయిన తర్వాత నిర్వీర్యానికి గురవుతాం, శారీరకంగాను మానసికంగాను. ఇంకెందుకంటే అప్పటిదాకా మనకి బలాన్ని ఇచ్చినటువంటి మంత్రం ఇప్పుడు మన దగ్గర లేదు. అందుచేతనే ఆ రకమైన స్థితి కలుగుతుంది. ఈ సందర్భాల్లో భైరవం మనం దిగ్బంధనాలకు ఉపయోగించడం అనేది ఆవశ్యకం.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఉత్తర విద్యాక్రమం దాటిన తర్వాత లేదా ఉత్తర విద్యాక్రమాల్లో భైరవ దిగ్బంధనం చేయాలి. అయితే మనకు చెప్పబడిన 8 మంది భైరవుల్లో వాస్తవంగా చెప్పాలంటే మంత్రాలకు సంబంధించిన రక్షణ కొరకు ఉపయోగించే వాళ్ళు ఎవరు ఉండరు. ఆ భైరవుడు వేరే. మంత్రశాస్త్రంలో శాక్తేయ ప్రోక్తంలో మనం ఏ మంత్రాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకున్నా, మనం చేసిన జపాన్ని పరిరక్షించుకోవాలంటే ఉపయోగించే భైరవాన్ని వటుక భైరవం అంటారు. ఇక మిగిలిన 8 మంది భైరవులు కూడా ప్రత్యేకంగా మహామంత్రాల కింద పరిగణించబడతాయి. వారి వారి లక్షణాలను బట్టి ఈ 8 మందిలో కూడా వారి లక్షణాల్లో చాలా భేదం ఉంటుంది, వాళ్ళ పద్ధతుల్లో భేదం ఉంటుంది. కేవలం పూజ ఆచార వ్యవహారాలు మాత్రమే ఒకే రకంగా ఉంటాయి. ఇందులో 2 సంప్రదాయాలు ఉన్నాయి, వామాచారం, దక్షిణాచారం. సాధారణంగా ఒక శ్రోత్రియుడు అంటే చాలా చక్కగా శాకాహారాలు తీసుకుంటూ ప్రతిరోజు అనుష్ఠానాలు చేస్తూ చాలా శ్రద్ధగా మంచిగా శుద్ధిగా ఉండేటువంటి వ్యక్తి శ్రోత్రియుడు. వారు కూడా వారు ఎంచుకుని సాధన చేస్తున్న మంత్రాలకి ఈ భైరవ దిగ్బంధనాలు ఆపాదించుకోవచ్చు. భైరవ దిగ్బంధనం గతంలో ఒక వీడియో చేశాను. అది కేవలం వటుక భైరవానికి సంబంధించి మంత్రాలు మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉపయోగించేటువంటి వటుక భైరవ దిగ్బంధనం అదంతా కూడా. ఇప్పుడు ఈ సిరీస్లో 8 మంది భైరవుల గురించి సంపూర్ణంగా ఒకదాని తర్వాత ఒకటి వివరణ చెప్పడం జరుగుతుంది. ఇక ఈ 8 మంది భైరవుల్ని కూడా ప్రయోగ విధుల్లో ఉపయోగించుకోవచ్చు. మనకి షట్కర్మలు చెప్పబడతాయి. అందులో ప్రథమ వర్జ్యం అంటారు. అంటే మొదటిది మారణం అనేది అనమాట. ఈ షట్కర్మలు కూడా అసలు ఎందుకు సృష్టించబడ్డాయంటే, సాధకుడు సాధనా మార్గంలోకి ప్రవేశించి చాలా చక్కగా ముందుకు వెళుతున్నప్పుడు తన ఆహారాన్ని నియంత్రించుకుని చాలా జాగ్రత్తగా ఉంటున్నా కూడా సాధనా క్రమంలో సరైన ఫలితాలు పొందలేడు. దానికి కారణం ఏంటంటే ఈ అరిషడ్ వర్గాలు అనమాట. అరి అంటే శత్రువు, షట్ వర్గాలంటే 6 లక్షణాలు: కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు. ఈ ఆరిటిని కూడా నియంత్రించుకోవాలి. సాధారణంగా ఇవి ఎలా ప్రేరణకు గురవుతాయంటే మన వయసు మరియు మనం తీసుకునే ఆహారం, మన ఆలోచనలు, వీటి వల్ల మాత్రమే అరిషడ్ వర్గాలలో వృద్ధి ఉంటుందన్నమాట. ఇక మనలో కలిగేటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో మన సాధనకి ప్రతిబంధకాన్ని కలగజేస్తూ ఉంటాయి. అలా ప్రతిబంధకం కలగజేయకుండా వాటి మీద మనం ప్రయోగం చేయడం. మొట్టమొదట ప్రయోగ విధులు అనేవి ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి మీద కానీ లేకపోతే ఇంకో జీవి మీద కానీ చేయడానికి ఉండదు. ప్రయోగ విధి అనేది వ్యక్తిగతంగా వాళ్ళ మీద వాళ్ళే చేసుకోవాలి. అందుకే ప్రథమ సూత్రంలో అంటే మొదటిది మారణం అని చెప్తారు. మారణం అనేది ప్రాణానికి సంబంధించింది కాదు. అంటే మన ప్రాణం మీద మనం మారణం చేసుకోవడం కాదు, ఈ అరిషడ్ వర్గాల మీద మారణం చేసుకోవాలి. కామము, తీవ్రమైన కామం కలుగుతోంది, జపసాధనలో ఉన్నాడు, అప్పటికే గృహస్థు, జీవితంలో కొన్ని కొన్ని మాధుర్యాలు అనుభవించాడు, వాటి గురించి ఆలోచన వస్తూ ఉంటుంది. దానివల్ల తను చేసేటువంటి జపానికి భంగం కలుగుతూ ఉంటుంది. అందులో ఉన్నంతసేపు ఒక 90 రోజులు దీక్ష చేయాలనుకుంటే 70 రోజులు ముక్కు మూసుకుని చేస్తాడు. మిగిలిన 20 రోజుల్లో తనలో కలుగుతున్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాధాన్యత ఇస్తాడు. అంటే అతనిలో కామభావం కలిగింది, దాన్ని అతనికి తెలిసి మళ్ళా ప్రేరణ చేస్తాడు. తద్వారా ఈ దీక్ష అంతా భంగపాటు అవుతుంది. అలాంటి ఇబ్బంది లేకుండా మనలో ఆంతరంగికంగా కలిగేటువంటి ఈ అరిషడ్ వర్గాలు మనలో కలిగించేటువంటి భావాలు ఏవైతే ఉంటాయో వాటి మీద మారణాన్ని ప్రయోగించుకోమంటాడు. ప్రథమ వర్జ్యం అంటే ఈ అరిషడ్ వర్గాలలో మొదటిది ఏదైతే ఉందో దానిని ఇతరుల మీద ప్రయోగించడానికి ఉండదు. మన మీద మనం ప్రయోగించుకుని మనం పూర్తిగా ఏదైతే sadhana మార్గంలో కొనసాగాలనుకుంటున్నామో ఆ మార్గంలో శ్రద్ధగా కొనసాగుతూ ఉండాలన్నమాట. ఆ ప్రతిబంధకాలు తప్పించగలుగుతుంది ఆ ప్రయోగం. అందుచేతనే మారణాన్ని మనలో ఉన్నటువంటి భావం మీద ప్రయోగించాలన్నారు. ఆ భావ ప్రయోగం ఎలా ఉంటుందో కూడా ఈ సిరీస్ మధ్యలోకి వచ్చిన తర్వాత తెలియజేస్తాను. ఇది అంతా దేనికోసం చెప్తున్నానంటే, భైరవం అనేటువంటి సిరీస్ ఏదైతే ఉందో ఇప్పటిదాకా ఎవరూ చేయలేదు. ఒక్కో భైరవుడి గురించి వాళ్ళకి తెలిసినటువంటి వివరణ చెప్పారు తప్ప అసలు ఈ 8 మంది భైరవులు దేనికి ఉపయోగపడతారు, ఏ భైరవుని మనం ఎంచుకోవాలి, మన మంత్రశాస్త్రంలో ఒక మంత్రాన్ని రక్షించుకోవడానికి వటుకు భైరవం అనేది నేను గతంలోనే చెప్పాను. అది కాకుండా మనకు చెప్పబడిన 8 మంది భైరవులు ఎవరైతే ఉన్నారో వారిని శాస్త్రంలో ఎలా ఉపయోగించుకోవచ్చు, ఏ ఏ క్రియలకి వాటిని ప్రయోగ విధుల కింద ఉపయోగించవచ్చు అనే అంశాలు దీంట్లో తెలియజేస్తాను. తన నుంచి ఉత్పన్నమై తనను మించి తను చేయలేనటువంటి కొన్ని కొన్ని కార్యాల కోసం భైరవుడు ఈ రోజుకి కూడా కీర్తించబడుతూ ఉంటాడు. శివుడు జటాజూటం నుంచి ఉద్భవించినటువంటి వాడు వీరభద్రుడు. శివుడి యొక్క ఆంతరంగికంగా ఆయనలో ఉన్నటువంటి ఉగ్ర జ్వాలలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఉద్భవించినటువంటి వాడు భైరవుడు. వీళ్ళు ఉభయులు కూడా శివాంశ. అయితే వీరభద్రుని మించి కొన్ని కొన్ని పనులకి భైరవాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా అభిచారక క్రియలు అంటారు. అంటే మన భాషలో చెప్పాలంటే పరప్రయోగాలు అనమాట. ఎవరి మీదైనా ప్రయోగం జరిగితే ఆ ప్రయోగం తీయడానికి చాలామంది ప్రధాన మంత్రాలు ఎంచుకుంటూ ఉంటారు. అలా ప్రధాన మంత్రం దాకా వెళ్ళక్కర్లేకుండా ఒక వ్యక్తి ఉన్నాడు, తనకి ప్రధాన మంత్రం ఒకటి ఉంటుంది. ఆ మంత్రాన్ని ఇంకొకరిని పరిరక్షించుకోవడానికి బయటికి చేసాడు అనుకోండి, ఆ సమయంలో అతని మీద దాడి జరిగే అవకాశం ఉంటుంది. అందుకని ప్రధాన మంత్రాలు ఎవరికి ఇవ్వనవసరం లేకుండా తన దగ్గర తను ప్రేరణ చేస్తున్నటువంటి మంత్రాన్ని అట్టే పెట్టుకుని భైరవానికి సంబంధించిన ఒక్కో భైరవుణ్ణి ఎంచుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని అధిగమించే దిశగా చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి ఈ సిరీస్లో నేను ఉదాహరిస్తాను. 8 మంది భైరవులు కాకుండా అదనంగా మనం కొలిచేటువంటి భైరవులు కూడా ఉన్నారు. వారికి సంబంధించిన వివరాలు కూడా ఈ సిరీస్లో మీకు స్పష్టంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే డిసెంబర్ 1వ తారీఖు నుంచి ఈ సిరీస్ ప్రారంభమవుతుంది. దీంట్లో ఒక కార్యక్రమం అంటే ఒక ఎపిసోడ్ చెప్తున్నప్పుడు కేవలం ఒక భైరవుడి గురించి మాత్రమే చెప్పకుండా ఆ భైరవుడికి సంబంధించిన ప్రయోగ విధులని చెప్పాను. అంటే ఇది కొన్ని రోజుల పాటు కొనసాగేటువంటి క్రియ. సుమారుగా ఈ డిసెంబర్ మాసం అంతా కూడా భైరవుడికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి సమాచారం, ప్రేరణా విధులు, ప్రయోగ విధులు ఇవన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నేను చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఇది sadhana మార్గంలో ఉన్నటువంటి భైరవుడికి సంబంధించి, ఈ మంత్రానికి సంబంధించి విషయాలు తెలుసుకోవాలని జిజ్ఞాస ఉన్న వాళ్ళకి ఒక ఆణిముత్యం లాంటిది. కాబట్టి చక్కగా స్వీకరిస్తూ మీకు ముందుగానే చెప్తున్నాను, ఇందులో చెప్పబడేటువంటి మంత్రాలు ఏవైతే ఉంటాయో వీటిని ప్రత్యక్షంగా చేయడానికి మాత్రం అస్సలు ఉపక్రమించకండి. మీరు వీటిల్లో ఏదైనా చదువుకుని ఉంటే కనుక చక్కగా వాటిని వినియోగించుకోవచ్చు. ఇక సర్వులు కూడా భైరవుడికి సంబంధించినటువంటి పటుత్వాన్ని ఆ రక్షణా వలయంలో మనం రక్షించబడ్డానికి, మన కుటుంబం రక్షించబడ్డానికి అందరూ చేసుకోదగినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మధ్య మధ్యలో ఒక్కో కార్యక్రమంలో తెలియజేస్తూ ఉంటాను. మీ అందరి కోసం నేను కొంత సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా సిద్ధపరిచి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క శ్రమని మీరు గుర్తించినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేసి నలుగురితో పంచుకోండి. దీనివల్ల మన ఛానల్ చక్కగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. 10 మంది సాధకులు ఎవరైతే కొత్త వారు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ సమగ్రమైన సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. అహం KAMALANANDANADHA.